నమస్తే and welcome to Hit TV. ఈ రోజుల్లో విడాకులు తీసుకోవడం అనేది మామూలైపోయింది. అందులో సినీ టీవీ ఇండస్ట్రీలో అయితే కామన్ గా ఇవే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే లిస్ట్ లో చేరిపోయింది ప్రముఖ బుల్లితెర నటి. అంతేకాదు, కంట్రోల్ చేయలేని పరిస్థితుల వల్లే అంటూ ఓ ఎమోషనల్ పోస్ట్ పెట్టింది. ఇంతకీ ఆమె ఎవరు, ఎందుకు విడిపోయింది? Let's watch. Sirisha అంటే వెంటనే గుర్తుపట్టరు, కానీ చెల్లెలి కాపురం సీరియల్ హీరోయిన్ భూమి అంటే ప్రతి ఒక్కరూ టక్కున గుర్తుపడతారు. ఆ సీరియల్ ద్వారా ఎంతో క్రేజ్ సంపాదించుకుంది. మొగలి రేకులు సీరియల్తో మంచి గుర్తింపు తెచ్చుకున్న శిరీష ఆ తర్వాత వరుసగా సీరియల్స్ లో నటిస్తూ బిజీగా మారింది. స్వాతి చినుకులు, రాములమ్మ, మనసు మమత, కాంచనగంగ, నాతి చరామి వంటి సీరియల్స్ లో కీలక పాత్రల్లో కనిపించింది. ఇక శిరీష కెరియర్ ని మలుపు తిప్పిన సీరియల్ చెల్లెలి కాపురం. దీనిలో చెల్లి కోసం మతిస్థిమితం లేని వ్యక్తిని పెళ్లాడి అతన్ని ఎలా మార్చుకుంది అనే కథతో తెరకెక్కిన ఈ సీరియల్లో భూమి పాత్రలో నటించింది. అందరి చేత ప్రశంసలు పొందింది శిరీష. ఇక కెరియర్ మంచిగా దూసుకుపోతున్నప్పుడే నవీన్ వల్లభనేనిని పెళ్లి చేసుకుంది శిరీష. వివాహం తర్వాత కూడా సీరియల్స్ లో నటిస్తూ వచ్చింది. ఈ దంపతులకు శ్రీ ఈష్ అనే బాబు కూడా ఉన్నాడు. ఈ జోడి అనేక ప్రోగ్రాంలు, షోలలో కూడా కనిపించారు. ఇక సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉండే శిరీష గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో కానీ పోస్టులలో కానీ వీరిద్దరూ జంటగా కనిపించడం లేదు. దీంతో అభిమానులందరూ వీరు విడిపోయారా, విడాకులు తీసుకున్నారా అంటూ అనుమానాలు వ్యక్తం చేయసాగారు. ఈ క్రమంలో తాజాగా వీటిపై స్పందిస్తూ శిరీష షాకింగ్ ప్రకటన చేసింది. ఇక తాజాగా శిరీష తన భర్తతో విడిపోయినట్లు ప్రకటించింది. 11 ఏళ్ల వివాహ బంధానికి స్వస్తి పలికినట్లు చెప్పుకోవచ్చింది. ఈ మేరకు ఓ నోట్ షేర్ చేసింది. నా అభిమానులు, శ్రేయోభిలాషులకు ఓ ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నా. నేను నవీన్ భార్యాభర్తలుగా విడిపోయాం. మా నియంత్రణలో లేని కొన్ని పరిస్థితుల కారణంగా మేము ఇద్దరం విడిపోయాము. ఈ క్లిష్ట పరిస్థితుల్లో మమ్మల్ని అర్థం చేసుకుని మా నిర్ణయాన్ని గౌరవిస్తారని ఆశిస్తున్నా. వీలైతే సపోర్ట్ చేయండి, కానీ మమ్మల్ని విమర్శించకండి. నాకు నవీన్ పై ఇప్పటికీ గౌరవం ఉంది. నేను ఒక సెలబ్రిటీ అయినందున ఈ విషయం మీతో చెప్పడం అవసరం అనిపించింది. అందుకే షేర్ చేస్తున్నాను, అర్థం చేసుకోండి అంటూ పోస్ట్ చేసింది. తెలంగాణలోని రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన శిరీష పుట్టి పెరిగిందంతా అక్కడే. ఈమెకు ఇద్దరు అక్క చెల్లెళ్ళు. వీరు కూడా బుల్లితెర సీరియల్స్ లో నటించారు. కానీ శిరీష మాత్రం అక్కలను మించి క్రేజ్ సంపాదించుకుంది. ఇక ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటుంది. యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి ఫ్యామిలీ విషయాలను పంచుకుంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.